జూన్ 27న వరల్డ్ వైడ్ గా కల్కి మూవీ రాబోతోంది. రెబల్ స్టార్ 1000 కోట్లు కాదు, 2000 కోట్ల టార్గెట్ తో వస్తున్నాడు. ఇక జూలైలో భారతీయుడు రెండో అటెంప్ట్ కన్ఫర్మ్ అయింది. ఆగస్టు 15కి సీక్వెల్ తో పుష్పరాజ్ 1000 వాలాగా మారబోతున్నాడని ఎప్పుడో తేలింది. మొత్తంగా ఈ మూడు సినిమాల స్టామినా వేరు. అయితే పాన్ ఇండియా లెవెల్లో ఏది 1000 కోట్ల వసూళ్లను రాబట్టేలా ఉంది? ఇంకే మూవీ రికార్డులను ముందే బ్రేక్ చేస్తోంది? Take a look.
కల్కి 2898 AD వచ్చే నెల 27న రాబోతోంది. సలార్తో 700 కోట్లు రాబట్టిన ప్రభాస్కి కల్కి లాంటి కంటెంట్ పడడంతో ఈసారి ఈజీగా 1000 కోట్లు కాదు, 2000 కోట్లు ఈజీ అనేస్తున్నారు. కల్కి 3 ప్రోమోలు పేలాయి. హీరో అలానే అమితాబ్తో పాటు బుజ్జి పాత్ర తాలూకు ప్రోమోలన్నీ ఎక్స్పెక్టేషన్ ని పెంచేశాయి. ఇక బుజ్జి కారు అయితే ట్రెండ్ సెట్ చేసేలా ఉంది. ప్రమోషన్ పీక్స్ కి చేరుకుంది. ఇక ట్రైలర్ సాంగ్స్ వస్తే ఆ అంచనాల కింద బాక్సాఫీస్ నలిగేలా కనిపిస్తోంది. జూన్ 27న pan India box office shake అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ జూలై పరిస్థితి ఏంటి? భారతీయుడి సీక్వెల్ పాన్ ఇండియాని షేక్ చేస్తుందా? ఒకప్పటిలా బాక్సాఫీస్ ని కుదిపేస్తుందా? ఈ డౌట్లే క్రియేట్ అవుతున్నాయి. భారతీయుడు 2 టీజర్ పేలింది. శంకర్ మేకింగ్ లో వస్తున్న సినిమా కాబట్టి అంచనాలు పెరిగే ఛాన్స్ ఉంది. కానీ ఒకప్పటి భారతీయుడికి ఇప్పుడు సీక్వెల్ తీస్తే ఎంతవరకు వసూళ్ల వరదొస్తుందో చెప్పలేం. కానీ భారతీయుడు 2 ఏమాత్రం ఆడినా భారతీయుడు 3 కూడా రాబోతోంది కాబట్టి రెండింటి పెట్టుబడి 300 కోట్ల రాబడిగా మారే ఛాన్స్ ఉంది. టాలీవుడ్ లో రిలీజ్ కి ముందే హిట్ ని కన్ఫర్మ్ చేసిన మూవీ పుష్ప 2. ఆల్రెడీ పుష్పరాజ్ ఓసారి ట్రెండ్ సెట్ చేశాడు. దానికి సీక్వెల్ గా వస్తోంది కాబట్టి పుష్ప 2తో సక్సెస్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. వసూళ్ల వరద 1000 కోట్లను రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. పుష్ప 2 టీజర్ పేలింది. పాట తూటాలా దూసుకెళ్తోంది. రెండో పాట కూడా ట్రెండ్ బెండ్ తీసేలా ఉందని లిరికల్ ప్రోమోతో తేలింది. ఇక మిగిలింది ఆగస్టు 15న మూత మోగనున్న రికార్డులే. పుష్పకి 450 కోట్లొచ్చాయి. అయితే పెట్టుబడితో పార్ట్ 2 తీశారు కాబట్టి రిలీజ్ కి ముందే 700 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది కాబట్టి 1000 కోట్లే పుష్పరాజ్ టార్గెట్ అంటున్నారు. అలా చూస్తే భారతీయుడు 2 టార్గెట్ 300 నుంచి 500 కోట్లయితే పుష్ప 2 1000 కోట్లు. కల్కి 2000 కోట్ల టార్గెట్తో నెలకో దండయాత్ర కన్ఫర్మ్ అయింది.